నమస్తే అండి, నా పేరు వాణి. నేను ఈరోజు Double ka meeta స్వీట్ ఎట్లా చేయాలో చూపిస్తాను. నేను ఇక్కడ 15 స్లైసెస్ ఉన్న Bread ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. అంటే ఇక్కడ 9 ఉన్నాయి, మిగతా ఉన్నాయి అన్నమాట. Dryfruits, Sugar syrup, తర్వాత హాఫ్ లీటర్ Milk అనమాట. Milk మన ఇష్టాన్ని బట్టి, మన టేస్ట్ని బట్టి హాఫ్ లీటర్ పోసుకోవచ్చు. మొత్తానికి Bread మునిగేంత పోసుకోవాలన్నమాట. అట్లానే Sugar కూడా మన టేస్ట్ని బట్టి తీసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద గ్లాస్ ఎట్ తీసుకున్నా అంటే ఆల్మోస్ట్ Sugar వెయిట్ ఉంటుంది కాబట్టి హాఫ్ కేజీ అనుకుంటా. దానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని
ముందుగా ఈ బ్రెడ్ను డ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఫ్యాన్ కింద కానీ లేదంటే కొంచెం లైట్గా ఎండలో కానీ ఒక 5 మినిట్స్ అట్లా పెట్టుకుంటే ఇది డ్రై అయిపోయినట్టు ఉంటుంది. లేకపోతే గీనంతా మొత్తం అబ్జర్వ్ చేసుకుంటే, కొంతమంది ఎక్కువ Ghee తినడం కూడా ఇష్టం ఉండదు కదా, మళ్ళీ అందుకనే కొంచెం డ్రై అవ్వాలన్నమాట Bread. తర్వాత ఎడ్జెస్ తీసుకోవాలి.
Bread స్లైసెస్ని సైడ్లంతా తీసేసుకున్న తర్వాత ఒక్కొక్క దాంట్లో ఇట్లా 4 పీసెస్ చేసుకోవాలన్నమాట, స్క్వేర్ లాగా. తర్వాత కడాయి పెట్టుకొని స్టవ్ మీద నేను ఇక్కడ పావు కేజీ అంత నెయ్యి తీసుకున్నాను అనమాట. తర్వాత అక్కడ హాఫ్ లీటరు Milk బాయిల్ చేసుకున్నాను. ఈ నెయ్యి అంతా మెల్ట్ కావాలన్నమాట, ఆయిల్ లాగా లిక్విడ్ ఫామ్లో అయిపోవాలన్నమాట. తర్వాత పక్కన స్టవ్ మీద నేను హాఫ్ కేజీ Sugar కి ఒక పెద్ద గ్లాస్ వాటర్, మేబీ అది 250 ml 300 ml అయ్యి ఉంటుంది. Sugar వెయిట్ ఉంటుంది కాబట్టి పెద్ద గ్లాస్ అంటే హాఫ్ కేజీ ఇంచుమించుగా 450 గ్రామ్స్ 500 గ్రామ్స్ ఉంటుంది అన్నమాట. Sugar వాటర్ 1:1 రేషియోలో తీసుకున్నాను అనమాట, కొలతకి 1 గ్లాస్. ఇక్కడ నేను 4 4 పీసెస్ 5 5 పీసెస్ వేస్తున్నాను, ఎందుకంటే మనం టర్న్ చేసుకోవాలి కదా, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే ఈజీగా టర్న్ చేసుకోవడానికి రాదనమాట. 2 సైడ్స్ కాల్చుకోవాలి.
ఇది చూస్తుండగానే బ్లాక్ అయిపోతాయి, అందుకనే అది వేసి పక్కనకి వెళ్ళొద్దు అనమాట. వాటి ఫ్రై చేస్తూనే ఉండాలి, తీస్తూనే ఉండాలి అనమాట ఎంబడెంబడే. ఇవి మళ్ళీ మళ్ళీ టర్న్ చేసుకొని చూసుకుంటూ ఉండాలి, లేకపోతే బ్లాక్ అయిపోతాయి. ఇవి ఫ్రై అయిన తర్వాత మంచి క్రంచీగా అవుతాయి అన్నమాట. మేము చిన్నగా ఉన్నప్పుడైతే జామున్ చేసినప్పుడల్లా ఖచ్చితంగా నెక్స్ట్ ట్రిప్ డబల్ కా మీఠా చేసేదన్నమాట మా అమ్మ. ఎందుకంటే సిరప్ ఉంటుంది కదా జామున్లలో, మిగిలిపోతుంది కదా. తర్వాత ఒక Bread ప్యాకెట్ తెప్పించేసి డబల్ కా మీఠా కూడా ఖచ్చితంగా చేసేవాళ్ళు అనమాట. కొంచెం కొంచెం బ్రౌన్ అవుతున్నాయి చూడండి. ఈ కలర్లో కావాలన్నమాట. నేను స్పెషల్గా ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయను, కెమికల్ కాబట్టి. ఇది కూడా మంచి బ్రౌన్ కలర్లో ఉంటుంది అన్నమాట.
ఇవి మొత్తం ఇట్లా అయినాయి. పావు కేజీ నెయ్యి పట్టింది అనమాట. మొత్తం కంప్లీట్ అయిపోయింది.
Sugar సిరప్ని ఒక 10 మినిట్స్ మరిగించుకోవాలి. Sugar సిరప్ ఇట్లా అంటుకునే వరకు ఇట్లా మరిగించుకోవాలన్నమాట, అంటుకోవాలన్నమాట. సిరప్ను ఎక్కువ మరిగించకపోతే అది స్వీట్ బూజు వచ్చేస్తుంది అనమాట. అందుకని దాంట్లోంచి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి Sugar సిరప్ తయారు కావాలన్నమాట. ఇవి క్రంచీగా తయారైనవి దాంట్లో వేసుకుంటున్న సిరప్లో. ఇది క్రంచీగా ఉన్నాయి కాబట్టి కలుపుతుంటే విరిగిపోయేటట్టున్నాయి, అందుకని అట్లా దాన్ని అట్లా సిరప్ అంతా అన్ని పీసెస్కి అంటుకునేటట్టు అట్లా కలుపుతున్నా అనమాట. స్పూన్ పెడితే విరిగిపోయేటట్టున్నాయి, అందుకని అట్లా చేసిన అనమాట.
నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
తర్వాత Milk పోసుకుంటున్నా. Milk కూడా అన్ని పీసెస్ దాంట్లో మునిగిపోవాలన్నమాట సిరప్లో, మిల్క్లో. అందుకని అన్ని పీసెస్ మీద పడేటట్టు చుట్టూ పోసుకుంటున్నా.
ఈ పీసెస్ అన్నీ మునిగే వరకు పాలు పోసుకోవాలన్నమాట. అప్పుడే అవి సిరప్లో మళ్ళీ Milk లో నాని మెత్తబడతాయి. అప్పుడే స్వీట్ బాగుంటుంది అన్నమాట. నేను యాలకులు దంచేసి దాంట్లో Dryfruits లోనే కలిపేసిన అనమాట. అది వీడియో తీయడం మర్చిపోయినా. ఇట్లా పీసెస్ అన్నీ మునిగే వరకు పాలు పోసుకోవాలి. కొంచెం చల్లారినాయి పాలు, మరీ కంప్లీట్గా మసిలే పాలు పోయలేదు, గోరెచ్చగా ఉన్నాయన్నమాట. తర్వాత Dryfruits అన్నీ పీసెస్ చేసుకున్నా కదా, అవన్నీ వాటిపైన వేస్తున్నా అనమాట. మనం వేరే సాంప్రదాయ వంటకాలు చేస్తాం కదా, అంటే గర్జలు భక్ష్యాలు, అంత ప్రాసెస్ ఉండదన్నమాట. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. కాకపోతే స్వీటు మరీ జిలేబీలాగా డబుల్ ఉంటుంది అన్నమాట, కొంచెం తగ్గించేసుకుంటే బాగుంటుంది.